రేపటి నుండి పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రేపటి నుండి పదవ తరగతి పరీక్షలు రాస్తున్నారు. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం పక్షాన పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు మంచి మార్కులతో రాణించాలని కోరారు. జీవితంలో ఏ పరీక్షలు రాసినా, ఏ ఉన్నత శిఖరాలకు వెళ్లినా పదవ తరగతి పరీక్షల మార్కుల మెమో ముఖ్యమైందన్నారు. అందరూ కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలన్నారు. పిల్లలు చదువుకోవడానికి మంచి అవకాశం ఇచ్చి పిల్లలు ఉజ్వల భవిష్యత్తుకి తోడ్పడాలన్నారు. విద్యార్థులు పరీక్షలు బాగా రాయాలని ప్రభుత్వం పక్షాన ఆశీర్వాదం అందిస్తున్నామని అన్నారు.
సందర్భంలో రేపటి నుంచి పదవ తరగతి పరీక్షలు రాస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం పక్షాన పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు, ఆశీర్వచనము. మీరందరూ జీవితంలో ఎప్పటికీ ప్రతిసారి ఏ పరీక్ష రాసినా, ఏ ఉన్నతమైన శిఖరానికి వెళ్ళినా పదవ తరగతి పరీక్ష మెమో అనేటువంటిది మ్యాండేటరీ కాబట్టి మంచి మార్కులు తెచ్చుకునే విధంగా కష్టపడి చదివి చదువుకోవడానికి తల్లిదండ్రులు కూడా కొంత కష్టమైన అవకాశం ఇచ్చి పిల్లలందరూ ఉజ్వల భవిష్యత్తుకు పోయే విధంగా జరిగే ఈ పరీక్షను బాగా రాయాలని ప్రభుత్వ పక్షాన అందరికీ ఆశీర్వచనం అందజేస్తాం.